జిల్లా పాలకుర్తి నియోజకవర్గం వేలాదిగా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణాలు ఏంటి? ఎలా
అంటే అంటే పార్టీ తీసుకుంటున్న కార్యక్రమాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా సన్న బియ్యం కానీ, బీసీ బిల్ కానీ, ఎస్సీ కేటగరైజేషన్ కానీ, రాజ్య ప్రభుత్వ భూకార్పం కానీ, ఇవన్నీ కూడా ఎక్కువ ప్రజలను ఆకట్టుకోవడంతో పాటు అక్కడ లోకల్ నాయకత్వం మీద వ్యతిరేకత. మన యశస్విని గారు కూడా యంగ్ అండ్ డైనమిక్ ప్రజల నుంచి స్పందన వస్తుంది, మీరే చూస్తారు.
తనకు స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎలా ఉండబోతోంది? ఎన్ని స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉంది?
నేను అనుకుంటున్న ఎయిటీ పర్సెంట్ పైన కాంగ్రెస్ ఈరోజు లోకల్ పార్టీస్లో అవకాశం ఉంటుంది. గేమ్ చేంజర్గా సన్న బియ్యం ఉండబోతున్నది అనేది మా యొక్క అభిప్రాయం. తర్వాత ఉద్యోగాల కల్పనలో కూడా ఇప్పుడు ముప్పై వేల పైసలకు భవిష్యత్తులో ఉద్యోగాలు మరింత పెంచే ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం.
అందరికీ మీ ఎమ్మెల్సీ దక్కింది. ఈ మంత్రివర్గం ఎప్పుడు ఉండబోతుంది?
మంత్రివర్గం అనేది దాంట్లో స్థానం అనేది ముఖ్యమంత్రి గారి మీద ఆధారపడి ఉంటుంది, అధిష్టానం మీద ఆధారపడి ఉంటుంది. డెఫినెట్గా అన్ని అర్హతలు కలిగి ఉన్నా కాబట్టి ఇస్తే మంచిది అనేది అందరి అభిప్రాయం ఉన్నది. నేను కూడా అడిగితే మంచిదని నాకు కూడా అనిపిస్తుంది.
హైదరాబాద్.